హాయ్ ఫ్రెండ్స్, ఇదండి మా చెట్టు నిండా ఫుల్గా జాంకాయలు బాగా వచ్చినాయి. మందులేమీ లేకుండా ఉన్న చెట్టు అండి ఇది. బాగా మంచిగా ఫుల్గా వచ్చినాయి చెట్టు నిండా. ఇవి ఎర్ర జామకాయలు అండి, తైవాన్ అంటారు చూడండి ఆ జామకాయలు. ఫుల్ చెట్టుకి గ్యాప్ లేదు, ఖాళీ లేకుండా ఫుల్గా వచ్చినాయి చూడండి. ఎంత ఫుల్గా వచ్చినాయో చూడండి. అంటే ఇప్పుడే బాగా పిందెలతో ఉంది చెట్టు. చాలా స్వీట్గా ఉంటాయండి. అంతకుముందు చాలా కాసినాయి కూడా. రెడ్డిష్గా వస్తాయి మధ్యలో. హాఫ్ కట్ చేసినప్పుడు మంచిగా ఎర్రగా ఉంటాయి అన్నమాట కాయలు. చాలా తీయగా కూడా ఉంటాయండి.